Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 26వ భాగాన్ని వినేద్దాం. My God, time అప్పుడే 7 అయిందా? కంగారుగా పైకి లేచింది సమీర. కార్తిక్ వెంటనే ఆమె చేతిని పట్టుకున్నాడు. ప్లీజ్ కార్తిక్, ఏదైనా ఉంటే అది నైట్నే, ఇప్పుడైతే ఏమీ ఇవ్వలేను. టైం చూసావు కదా, నేను కిందికెళ్ళాలి, లేదంటే అత్తమ్మ చేతిలో చివాట్లు తప్పవు అంది. కాస్త ఆగుతావా అన్నాడు. అప్పటి వరకు కంగారుగా ఉన్న సమీర కార్తిక్ మాటకి కుదురుగా నిలబడింది. ఏమైంది, గత 2 రోజుల నుంచి లేటుగా లేస్తున్నావు, నీ హెల్త్ బాగుండడం లేదా ఏంటి అన్నాడు. చాచా, అలాంటిదేమీ లేదు కార్తిక్. అవునా, మరి ఎప్పుడు లేనిది నీ కళ్ళ కింద మచ్చలు కూడా ఉన్నాయే, సరిగా నిద్రపోకపోతేనే అవి వస్తాయి. టైంకి నువ్వు రెస్ట్ తీసుకోవటం లేదా? ఎందుకో అనుమానం వచ్చి అడిగాడు కార్తిక్. అలాంటిదేమీ లేదు కార్తిక్, నైట్ సరిగా నిద్ర పట్టలేదు, అందుకే లేటుగా లేచాను, అంతేగాని నా హెల్త్కి ఏం కాలేదు అంది. అవునా, సరే ఫాస్ట్గా రెడీ అవ్వు, గుడికెళ్ళాలి కదా, అక్క వాళ్ళ అత్తమ్మ అన్నదానం చేస్తున్నారు, నేను కనిపించి ఒక అరగంట ఉండి ఆఫీస్కి వెళ్తాను, లేదంటే బాస్ ఊరుకోరు. సరే కార్తిక్, నేను లంచ్ బాక్స్ అవన్నీ పెడతాను అని తలస్నానం చేసి డ్రెస్ వేసుకుని కిందికెళ్ళింది. అప్పటికే సుమిత్ర వంట టిఫిన్ అన్నీ రెడీ చేసింది కార్తిక్కి బాక్స్ పెట్టాలని. ఏంటమ్మా ఈ మధ్యన నీకు 7:30 8 అవుతేనే కానీ తెల్లారటం లేదా వెటకారంగా అంది సుమిత్ర. అలాంటిదేమీ లేదత్తమ్మా, నైట్ సరిగా నిద్ర పట్టలేదు అంతే. నిన్న ఇలానే అన్నావు, ఈరోజు ఇలానే అంటున్నావు, నీకు పని చేసే ఉద్దేశం లేనప్పుడు కహానీలు ఎందుకు చెప్పటం? తన అత్తమ్మ మాటలు ఎప్పుడు ఉండేవే కదా అని కార్తీక్కి లంచ్ అండ్ టిఫిన్ బాక్స్ అన్నీ పెట్టి బ్యాగ్లో సర్ది డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. అమ్మా వెళ్దామా, నాన్నెక్కడా అంటూ కిందికొచ్చాడు కార్తీక్. నాన్న నీకోసమే వెయిట్ చేస్తున్నాం, రండి వెళ్దాం అని సునీతకి కాల్ చేసి అందరూ గుడికెళ్లారు. కార్తీక్ ఒక అరగంట ఉండి సునీతకి రవికి ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి అక్కడికి నుంచి వెళ్ళిపోయాడు. పూజారి గారి చేత రవి సునీతతో పూజ చేయించి అన్నదానం ఏర్పాట్లు చూశారు. సమీర మంగాదేవి గారికి హెల్ప్ చేస్తూనే ఉంది. సుమిత్ర మాత్రం గుడిలో కూర్చుని ప్రసాదం తింటుంది. నరేష్ గారు ఇంకా రవి భోజనాలు వడ్డిస్తున్నారు. సునీత కూడా వడ్డింపుల దగ్గరుంది. అమ్మా నువ్వు కూడా వడ్డించు అంది సునీత. నేనెందుకే, నువ్వు చెయ్యి, నాకు కాస్త నీరసంగా ఉంది, పైగా ఎండ చూడు ఎంతలా ఉందో, నా వల్ల కాదు తల్లి అంది. ఏంటమ్మా నువ్వు మరీను, వదిన చూడు అత్తమ్మకి హెల్ప్ చేస్తుంది, వదిని చూసి నేర్చుకో అంది సునీత. ఆ మాటకి కోపం వచ్చింది సుమిత్రకి. ఏంటి మీ వదినితో నన్ను పోల్చుతున్నావు, ఇంటి కోడలు, పైగా నీకు మరదలు, ఆ మాత్రం సాయం చేయకపోతే ఇంకా ఎందుకు? తన ఇంట్లో ఎలానో ఈ మధ్యన పని చేసి చావటం లేదు, కనీసం ఎక్కడైనా చేయి నువ్వు, ఒంటికి పట్టిన కొవ్వైనా కరుగుతుంది అంది. ఆ మాటకి సునీత విస్తుపోయింది. తన వదిన గురించి సుమిత్ర అలా మాట్లాడడం తనకి నచ్చలేదు. ఏంటమ్మా వదిన గురించి అలా మాట్లాడుతున్నావు? ఇంకెలా మాట్లాడాలి? లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు చాకరీ అంతా నాదే. మీ గారాల వదిన అన్నయ్య గారి అండ చూసుకుని ఈ మధ్యన బాగా రెచ్చిపోతుంది. చివరికి మీ నాన్న కూడా నా కోడలు బంగారం సింగారం అంటూ నెత్తిన పెట్టుకుని చూస్తున్నాడు. ఇంట్లో అసలు నాకు విలువే లేదు. మీ నాన్న పనులు కూడా నేనే చేయాల్సి వస్తుంది తెలుసా?
ఏంటమ్మా నువ్వనేది? అవును, నా మాటలు అబద్ధమైతే వస్తావు కదా ఇంటికి, మీ వదిన భాగోతం కల్లారా నువ్వే చూద్దుగాని. ఈ మధ్యన వదిన వదిన అంటూ నువ్వు దాంతో రాసుకుంటున్నావు కదా, నీకే తెలుస్తుంది అంది. మాట్లాడలేదు సునీత. ఏంటమ్మా సమీరా కోసం ఇలా చెబుతుంది అనుకుని భోజనాల సెక్షన్ దగ్గరికి వెళ్ళింది. అన్నదానం అవన్నీ చూసుకుని అల్లుణ్ణి కూతుర్ని ఇంటికి తీసుకుని వచ్చారు నరేష్ గారు. వదిన ఫ్రెష్ అవి రెస్ట్ తీసుకోండి, మీకు ఏమన్నా తినాలని ఉంటే చెప్పండి వండుతాను అంది. ప్రస్తుతం నాకేమీ వద్దు సమీరా, ఏమన్నా కావలిస్తే నేనే అడుగుతాను అని నీరసంగా అనడంతో సునీత తన రూమ్కి వచ్చింది. రూమ్ ఎంతో నీట్గా అందంగా ఉండడంతో ప్రశాంతంగా అనిపించి రవి పక్కన పడుకుంది. సమీరా తన రూమ్కి వచ్చి ఫ్రెష్ అయి టైం చూసింది, 2:30. ఇప్పుడు కానీ పడుకుంటే సాయంత్రం వరకు నిద్ర రాదు, వెంటనే వర్క్ స్టార్ట్ చేయాలి అని ల్యాప్టాప్ తీసుకుని వర్క్ మొదలుపెట్టింది. 4 అయ్యే వరకు వర్క్ చేసుకుని కిందికొచ్చింది. సుమిత్ర నరేష్ గారు పడుకునే ఉన్నారు. గుడిలో అన్నీ చూసుకున్నారు కదా, నీరసం వచ్చి ఉంటుంది అనుకుని అందరికీ చికెన్ పకోడీ వేసి కాఫీ పెట్టి ఫ్లాస్క్లో తీసింది. ఇంతలో కార్తిక్ వచ్చాడు. కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చిన సమీర కార్తిక్ని చూడగానే నవ్వుతూ ముందుకొచ్చింది. మంచినీళ్ళు తీసుకోండి అని చల్లని నీళ్ళు ఇచ్చింది. నీళ్లు తాగి సోఫాలో కూర్చున్నాడు కార్తిక్. ఇంతలో సునీత రవి ఫ్రెష్ అయి కిందికొచ్చారు. ఇటు సుమిత్ర నరేష్ గారు కూడా రావడంతో అందరికీ తను వేసిన చికెన్ పకోడీ ప్లేట్లో వేసిచ్చింది. సమీరా, ఏంటత్తమ్మా? సునీతకి వాటర్ బాటిల్ ఇస్తూ అడిగింది. చికెన్ పకోడీ చేసావా? అవునత్తమ్మా, వదిన కోసం వేశాను అంది. నేను సాయంత్రం కర్రీ వండుదామని పక్కన పెట్టాను, నువ్వు పకోడీలు బాగానే వేసేసావు, మరి సాయంత్రం ఏం వండను? నవ్వుతూ అడిగింది. కోపంగా అడిగితే అందరూ తనదే తప్పు అనుకుంటారని. మీరు సాయంత్రానికి తీశారని నాకు తెలియదు అత్తమ్మ, తెలిస్తే వేసేదాన్ని కాదు అంది. సర్లే ఏమండి, ఇవి తినేసి మార్కెట్కి వెళ్ళి రొయ్యలు కానీ మటన్ కానీ ఉంటే తీసుకురండి, సునీతకి వండి పెడతాను అంది. సరే సరే అన్నాడు. అయినా సమీరా ఏదన్నా వండే ముందు నువ్వు అమ్మని అడిగి వండాలి కదా, ఈ మాట నీకు చాలాసార్లు చెప్పాను, ఎందుకు నువ్వు ఈ మధ్యన మాట వినటం లేదు తింటూనే అందరి ముందు అన్నాడు కార్తిక్. ఆ మాటకి సమీరా నొచ్చుకుంది. చెప్పింది 10 సార్లు చెప్పించుకోకు సమీరా, ఏదన్నా మాట అడిగి చేస్తే తప్పే ఉంది అని కార్తిక్ అనగానే తింటున్న సునీత సమీరా కేసు చూసింది. సమీరా కంట్లో చిరుతడి సునీత చూపుని దాటిపోలేదు. కొడుకు కోడల్ని మాట అనగానే సుమిత్రకి ఎక్కడలేని ఆనందం వచ్చేసింది. ఎందుకురా సమీరాని అలా అంటున్నావు, తనేమీ చికెన్ పాడు చేయలేదు కదా, నాకోసమే కదా వండింది అంది సునీత. తెలుసక్క, నువ్వు అర్థం చేసుకున్నట్లు అమ్మ అర్థం చేసుకోదు కదా, అందుకే సమీరాని ఏదన్నా అడిగి పని చేయి అన్నాను నవ్వుతూ అన్నాడు. తన భర్త మాటలకి మనసులోని ఆశ్చర్యపోయింది. కానీ సుమిత్ర మాత్రం కొడుకు వైపు కోపంగా చూసింది. కోపంగా మాట్లాడిన భర్త అనే మాటలకి బాధపడాలి అనుకుని, నాకు తెలుసు నాన్న సమీర వండింది అక్క కోసమే అని, కానీ నేను సాయంత్రం చికెన్ ఫ్రై బిర్యానీ చేద్దామనుకున్నాను, అందుకే అలా అన్నాను, అంతేకాని నేను అర్థం చేసుకోలేక కాదు, నేను ఏమి మాట్లాడినా నీకు సమీరాకి తప్పుగా అనిపిస్తుందిలే నాన్న అని వాటర్ తాగి, ఏవండి మీరు మార్కెట్కి వెళ్ళి నేను చెప్పింది తీసుకొని రండి, కడుపుతో ఉంది కదా అమ్మాయి, తనకి వేడివేడిగానే వండి పెట్టాలి, ఈలోపు నేను కాయగూరలు కట్ చేస్తాను అని వంటగదికి వెళ్ళింది. సమీరా ఏం మాట్లాడలేదు. అందరూ పకోడీ తినగానే ఆ గిన్నెలన్నీ కడిగి స్టాండ్లో పెట్టి బయట పెట్టింది.
అమ్మా సమీరా. ఏంటత్తమ్మా? కాస్త కాయగూరలు కట్ చేసి బిర్యానీకి కావాల్సిన మసాలా అన్నీ సిద్ధం చేయి, లేదంటే మళ్ళీ బొమ్మలా నిలబడి చూస్తావు. మీరు చెబితేనే కదా అత్తమ్మ నేను పనిచేసేదని, తొందరగా కానివ్వు అని వాటర్ తాగి హాల్లోకి వచ్చింది. సునీత సోఫాలో కూర్చుని తల్లి పద్ధతి గమనిస్తూనే ఉంది. ఇంట్లో అత్తమ్మ చిన్న మాట అని తిరగబడే తను సుమిత్ర ఎన్ని మాటలంటున్నా సమీర సైలెంట్గా ఉండడం చూసి ఆలోచనలో పడింది. అమ్మా సునీత. ఏంటమ్మా? నీ రూమ్ రేపు సమీర చేత శుభ్రం చేయిస్తాను. ఎందుకు శుభ్రం చేయడం అంది. అంటే నేను ఏమీ క్లీన్ చేయలేదు ఈ మధ్యన, బాగా కాలు నొప్పులు తలనొప్పి వస్తుంది, అందుకే ఏ పని చేయలేకపోతున్నాను అంది. నా రూమ్ చాలా నీట్గా ఉందిలే అమ్మా, సమీరా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తుంది కదా, ఫోన్లో తనకి చెప్పాను నా రూమ్ నీట్గా ఉంచమని. ఏంటి నువ్వు సమీరాకి చెప్పావా? అవునమ్మా, నా రూమ్ బాగుంటుంది కదా, తనని వాడుకోమని చెప్పాను, ఎందుకలా అడుగుతున్నావు? అర్థం కాక అడిగింది సునీత. ఎందుకలా అడుగుతుందంటే సమీరాని నీ రూమ్కి వెళ్ళొద్దని అమ్మ పెట్టిందిలే అక్క, ఫ్రెష్ అయి మెట్లు దిగుతూ అన్నాడు కార్తీక్. ఏంటి సమీరాని నా రూమ్కి వెళ్ళొద్దని చెప్పావా? ఆశ్చర్యంతో అడిగింది సునీత. అవునమ్మా అంది. ఎందుకమ్మా, తనేమీ పరాయిది కాదు కదా, మనింటి కోడలు, నువ్వెందుకలా అన్నావు? సూటిగా తల్లిని నిలదీసింది సునీత. కార్తీక్ సైలెంట్గా తన అక్క పక్కన కూర్చున్నాడు. వంటగదిలో కాయగూరలు కట్ చేస్తున్న సమీర ఆ మాటలు విని తనలోని తాను బాధపడింది. అంటే నీ రూమ్ అంటే చాలా ఇష్టం కదే, ఎవరొచ్చినా నీకు నచ్చదు, సమీరా నీ రూమ్లో స్నానం చేస్తుంది అని నీకు తెలిస్తే ఎక్కడ తను తిడతావని భయం వేసి వద్దన్నాను. తిడతానని నీకు నేను చెప్పానా? నా ఉద్దేశం అది కాదురా, ఎక్కడ మీ మధ్యన గొడవలు వస్తాయని ఆలోచించి నేనే సమీరాని ఆ రూమ్కి వెళ్ళొద్దని చెప్పాను అంది. చాలా మంచి పని చేశావమ్మా, ఎందుకు నువ్వు ఇలా తయారయ్యావు? సమీరాని స్నానం చేయమందే నేను. ఏంటమ్మా నువ్వు వెనక ముందు ఆలోచించకుండా మాట వదిలేస్తున్నావు. మాట అనే ముందు నువ్వు ఒకటికి 10 సార్లు ఆలోచించు, సమీరా తమ్ముడి భార్య అని కోపంగా చెప్పి బయట గార్డెన్లోకి వెళ్ళింది. సుమిత్ర తనలోని తాను పళ్ళు నూరుకుంది. ఏంట్రా ఈ మధ్యన నువ్వు మీ ఆవిడ్ని బాగానే వెనకేసుకొస్తున్నావు అంది. వెనకేసుకుని రావటం ఏంటమ్మా, తన తప్పు లేదని చెబుతున్నాను. చూస్తున్నాను చూస్తున్నాను, అన్నీ చూస్తున్నాను. మీ అక్క దృష్టిలో ఇప్పుడు నన్ను చెడ్డదాన్ని చేశావు, నీకు సంతోషంగా ఉంది కదా అంది. అలా చేసింది నేను కాదమ్మా, నీకు నువ్వే అన్నీ చేసుకున్నావు అని కార్తీక్ బయటికి వెళ్ళగానే సుమిత్ర తనలోని తాను బాధపడింది. నిన్నగాక మొన్నొచ్చిన పెళ్ళాం వీడికి ఎక్కువైపోయింది, కానీ పెంచిన నేను మాత్రం చేదైపోయాను అనుకుని బాధగా తన రూమ్కెళ్ళింది. మార్కెట్ నుంచి ఇంటికొచ్చారు నరేష్ గారు. సమీరా కిచెన్ రూమ్ నుంచి బయటకొచ్చి మామగారికి చల్లని మజ్జిగిచ్చింది. బయటకొచ్చిన సునీత అవన్నీ గమనిస్తూనే ఉంది. అమ్మ రొయ్యలు తెచ్చాను, ఇంకా చికెన్ తెచ్చాను, ఇంతకీ మీ అత్తమ్మ ఎక్కడా కనిపించడం లేదు చుట్టూ చూస్తూ అడిగారు. ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి మామయ్య, ఒకవేళ రూమ్కి వెళ్ళారేమో, ఇటివ్వండి కవరు అని ఈలోపు క్లీన్ చేస్తాను అని అవన్నీ తీసుకుని కిచెన్ రూమ్ బయటకొచ్చి చికెన్ ఇంకా రొయ్యలు క్లీన్ చేసి నీట్గా కడిగి లోపలికొచ్చింది. సుమిత్ర రాకపోవడం చూసి ఏమైంది, టైం 6 అవుతుంది, అత్తమ్మ ఇంకా రాలేదేంటి అనుకుని ఆలోచిస్తూ బయటకొచ్చింది. ఇంతలో నరేష్ గారు తన రూమ్ నుంచి బయటకొచ్చారు. మావయ్య అత్తమ్మ పడుకునున్నారా?
అవునమ్మా, మళ్ళీ ఏమైందో ఆవిడ గారికి. వంట ఏమీ చేయదు, నువ్వే చేసుకో తల్లి, ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలీదు, రాక్షసులా తయారవుతుంది అని నరేష్ గారు బయటికి వెళ్ళగానే సమీరా కిచెన్ రూమ్కి వచ్చింది. బహుశా వదిన కార్తిక్ మాట్లాడిన మాటలకి హర్ట్ అయి ఉంటారు, నన్ను సపోర్ట్ చేశారు కదా అందుకేనేమో అనుకుని వంట చేయడం మొదలుపెట్టింది. ప్రాన్స్ బిర్యానీ చేసి చికెన్ కర్రీ వండింది. లెగ్ పీసెస్ అన్నీ మసాలా పట్టించి వేయించింది. రైతా చేసి కొన్ని ఎగ్స్ ఉడకబెట్టి వాటిని నూనెలో వేయించి పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు వచ్చింది. టైం అప్పటికే 7:30. ఈరోజు కూడా పడుకోవడం లేట్ అవుతుందేమో, ఎంత లేట్ అయినా పర్వాలేదు, ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేసి ఇవ్వాలి, లేదంటే మాటలు పడాలి అనుకుని ఫ్రెష్ అవడానికి రూమ్కి వెళ్ళింది. బయట కూర్చున్న సునీత కార్తిక్ దగ్గరకు వచ్చింది. ఏంటక్క బావని వదిలేసి నా దగ్గరకు వచ్చావు? ఏం లేదు, నీతో మాట్లాడాలి, ఇలా రా. ఏంటక్క ఇంట్లో అసలు ఏం జరుగుతుంది? సూటిగా అడిగింది. తన అక్క మాటలకి ఏమీ అర్థం కాలేదు. ఏం మాట్లాడలేకపోయాడు కార్తిక్. మాట్లాడుతుంటే సమాధానం చెప్పవేంట్రా, నిన్నే అడిగేది అంది సునీత. చిన్న మాట అన్నందుకే మీ అక్క దగ్గర నన్ను చెడ్డదాన్ని చేశావా అంది అమ్మ. జరిగిన విషయాలన్నీ చెబితే ఇంకేమంటుందో అనుకుని, అత్తాకోడల మధ్యన చిన్న చిన్న గొడవలు అవన్నీ మామూలే కదక్కా, ఇవన్నీ ఎందుకు తెలుసుకొని నువ్వేం చేస్తావు? ఇలాంటి టైంలో నువ్వు ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి. కొన్ని కొన్ని విషయాలు నువ్వేమీ పట్టించుకోకు, వదిలేసేయ్. నేను ఇప్పుడు బయటికి వెళ్తున్నాను, నీకు ఇష్టమైన వేడివేడి మిర్చి బజ్జీలు చాట్ తెస్తాను సరేనా అని కార్తిక్ అక్కడి నుంచి వెళ్ళగానే సునీత నవ్వుకుంది. వీడు చాలా తెలివైనవాడు, ఇంట్లో విషయాలు చెప్పడానికి ఆలోచిస్తున్నాడు. బహుశా అమ్మ కోసం ఆలోచించి ఇలా మాట్లాడుతున్నాడేమో. ఏది ఏమైనా సమీరా వచ్చాక వీడు పద్ధతి మార్చుకున్నాడు. నన్ను మా ఆయన్ని పట్టించుకుంటున్నాడు. అప్పుడప్పుడు ఇంటికొచ్చి నాకు ఇష్టమైనవి తినుబండారాలు అవన్నీ తెస్తున్నాడు. ఏది ఏమైనా వీడు ఇలానే ఉండాలి, అమ్మలో మార్పు ఎందుకో నాకు అర్థం కావటం లేదు అనుకుంది. ఏంటమ్మా ఇక్కడ నిలబడి ఉన్నావు, లోపలికి రా, చీకటి పడుతుంది అన్నారు నరేష్ గారు. మామూలుగానే బయటకు వచ్చాను నాన్న, పదండి లోపలికి వెళ్దాం. ఇంతకీ అమ్మేది ఎక్కడా కనిపించడం లేదు హాల్లో కూర్చుంటూ అడిగింది. ఈ మధ్యన మీ అమ్మకి దయ్యం పట్టిందిలే. ఏంటి నాన్న? ఏం చెప్పనురా సమీరా, చాలా మంచి అమ్మాయి కాబట్టి మీ అమ్మ ఎన్ని మాటలన్నా గొడవ పడుతున్నా వాళ్ళింటికి ఫోన్ చేసి చెప్పడం లేదు. అదే సమీరా స్థానంలో ఎవరైనా ఉంటే ఇంట్లో రోజు కురుక్షేత్రమే, మీ అమ్మ బాగా మారిపోయింది అని జరిగిన విషయాలన్నీ నరేష్ గారు కూతురుతో చెప్పుకొని బాధపడ్డారు. ఇందులో తమ్ముడు తప్పు ఏముంది నాన్న, వాడు అమ్మ కోసం ఆలోచించే కదా పెత్తనం సమీరా చేతిలో పెట్టాడు, అందులో తప్పే ఉంది. అదే పెద్ద తప్పని మీ అమ్మ ఫీలింగ్ రా. ఆ విషయం మనసులో పెట్టుకుని రోజున సమీరాని ఏదో ఒకటి అంటూ సాధించుకొని తింటుంది. మీ అమ్మకి బుద్ధి రావాలంటే మీ తమ్ముడు వేరే కాపురం పెట్టాలి, అప్పుడు కానీ బుద్ధి రాదు. తన తండ్రి మాటలకి ఆశ్చర్యంగా చూసింది సునీత. ఏంట్రా అలా చూస్తున్నావు? అదేంటి నాన్న అలా అంటున్నారు? మరి ఏం చేయండిరా, మీ అమ్మే గనక ఇలానే ఉంటే నేనే సపరేట్ చేస్తాను, తెలుస్తుంది కోడలి విలువ కొడుకు విలువని. నువ్వే చెప్పు, మీ అత్తగారు నిన్ను ఒక మాట అంటే మీ అమ్మ ఏం చేసేది? కనీసం ఆడపల్లినిచ్చానన్న విషయం మర్చిపోయి ఇంటికొచ్చి మరీ గొడవ పెట్టుకునేది, అవునా కాదా?
అవును నాన్న, అదైతే నిజం చెప్పాలి. నిజం చెప్పాలంటే సమీరా వచ్చాక నా పద్ధతి మార్చుకున్నాను నాన్న. మా అత్తమ్మ కూడా నన్ను బాగా చూసుకుంటుంది. ఆ విషయాలన్నీ నాకు తెలుసురా, రవి చెప్పారు. కానీ మీ అమ్మకి తెలియదు కదా, తెలిసిన సమీరాని అర్థం చేసుకోదు అని ఇద్దరు మాట్లాడుకున్నారు. ఫ్రెష్ అయి బయటకు వచ్చింది సమీరా. వదిన రండి భోజనం వడ్డిస్తాను అంది. ఏంటి అప్పుడేనా అంది. నువ్వు కడుపుతో ఉన్నావు కదా, వేడివేడిగా తినాలి, నీకు ఇష్టమని మామయ్య గారు రొయ్యలు తెచ్చారు అని టైం చూసింది. 7:30 అయింది. ప్లేట్లో వేడివేడి బిర్యానీ, చికెన్ కర్రీ వేసి తనే సునీతకి తినిపించింది. తిను వదిన, వేడివేడిగా ఇలా టైంకి తింటే లోపల బేబీ కూడా హెల్తీగా ఉంటుంది అని సునీతకి కడుపు నిండా భోజనం పెట్టింది. కోడలి మంచితనం చూసి నరేష్ గారు మనసులోనే మురిసిపోయారు. ఇంక చాలు సమీరా, చాలా ఎక్కువ తిన్నాను అని వాటర్ తాగి కాసేపు బయట అటు ఇటు తిరిగింది. చల్లని గాలికి నిద్ర రావడంతో సునీత తన రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంది. ఆ టైంలోని ఇంటికొచ్చాడు కార్తిక్. అక్క అక్క అంటూ పిలిచాడు. వదిన ఇప్పుడే భోజనం చేసి తన రూమ్కి వెళ్ళిందండి, పడుకుంటానని చెప్పింది. అవునా, తనకిష్టమైనవన్నీ తెచ్చాను సమీరా. బయట ఫుడ్ ఈ టైంలో కరెక్ట్ కాదండి అంది. కడుపుతో ఉంది కదా అని తెచ్చాను, లేదంటే నేనెందుకు తెస్తాను అన్నాడు. సరే అండి, వదిన తన రూమ్లోనే ఉంది, మీరే ఇవ్వండి. ఈలోపు మామయ్య గారికి రవి అన్నయ్యకి భోజనం వడ్డిస్తాను. సరే సరే, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని కార్తిక్ సునీత రూమ్లోకి వెళ్ళాడు. ఆమె నిద్రపోవడం చూసి తెచ్చినవన్నీ టేబుల్ మీద పెట్టి తన రూమ్కి వెళ్ళాడు. కోపంతో బిగుసుకుని మంచంపై కూర్చున్న సుమిత్ర కూతురు కడుపుతో ఉందని గుర్తుకొచ్చి వంట చేద్దామని బయటకొచ్చింది. కానీ అప్పటికే సమీర అందరికీ భోజనం వడ్డించింది. వడ్డించడం చూసి, ఈవిడి గారి వంటకి మా అల్లుడు మా ఆయన కొడుకు కూడా పొగడ్తలతో ముంచుతారు, అవి వినటం నా వల్ల కాదు, అదేదో కాసేపు ఆగి తింటాను అనుకుని తన రూమ్కి వెళ్ళింది. అందరూ భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. సమీర సుమిత్రాని పిలుద్దామని రూమ్కి వచ్చింది. సోఫాలో కూర్చుని కథల పుస్తకం చదువుతుంది సుమిత్ర. అత్తమ్మ, అందరూ భోజనం చేశారు, మీరు రండి వడ్డిస్తాను అంది. మీ అందరూ తినగా మిగిలింది నాకు పెడుతున్నావా? అత్తగారు దర్పం చూపిస్తూ అడిగింది. నేను ఇంకా తినలేదత్తమ్మ, ముందు వదినికి తర్వాత మామయ్య వాళ్ళకి వడ్డించాను, మీరు వస్తే ఇద్దరం కలిసి భోంచేద్దాం అంది. నీతో కలిసి భోజనం చేస్తే ఇంకా ఏమన్నా ఉందా అంది. ఏమైంది అత్తమ్మ అలా అంటున్నారు అర్థం కాకుండా అడిగింది. ఏముంది, ఏం లేదు, నీతో పాటు తింటే నీ బుద్ధులు కూడా నాకు వచ్చేస్తాయి. కొంపలు ఆర్పే అలవాట్లు, మనుషుల్ని విడదీసే అలవాట్లు నాకు లేవమ్మా అంది. అవునత్తమ్మ, అవి నాకు లేవు. ఒకవేళ నాకున్నాయని మీకు అనిపిస్తే ఇప్పుడు వంట చేసింది కూడా నేనే, ఆలోచించుకోండి మరి. నేను వండిన వంట తింటే నా అలవాట్లు మీకు వస్తాయి కదా అని కోపంగా బయటికెళ్ళింది. ఎంత పొగరు దీనికి, చెప్తాను, అయినా ఇది వండిన వంట నేనెందుకు తింటాను అనుకుని తనలోని తాను రగిలిపోయింది. కోపంతో బయటకొచ్చిన సమీర తనలోని తాను బాధపడింది. ఈవిడి బుద్ధి ఏంటో నాకు అర్థం కావడం లేదు, నన్ను ఒక మాట అంటేనే కానీ మనశ్శాంతి అనేది ఉండదనుకుంటా. దేవుడా, ఏంటి నాకు ఈ టార్చర్ అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.